Praise the Lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. ద్వితీయోపదేశకాండం 32వ అధ్యాయం 11వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. పక్షిరాజు తన గూడు రేపి తన పిల్లలపైని అల్లాడుచు రెక్కలు చాపుకొని వాటిని పట్టుకొని తన రెక్కల మీద వాటిని మోయినట్లు యెహోవా వానిని నడిపించెను. ఇశ్రాయేలీల గురించి వారి జీవితాల్లో దేవుడు చేసిన గొప్ప కార్యం ఇది. దేవుడు మనలో ఉన్న సామర్థ్యతను, శక్తిని బయటికి తీసుకొని రావాలి అనుకున్నప్పుడు కొన్నిసార్లు ఆయన మన చెయ్యి విడిచిపెట్టినట్లుగా కనిపిస్తుంది. మన తండ్రి అయిన దేవునికి మనం ఎప్పుడూ కూడా పసిపిల్లలమే. తన మీద ఎక్కించుకొని మనం ఎక్కలేని ఎత్తైన స్థలాలకు కూడా దేవుడు తీసుకెళ్తారు. ఒక్కోసారి అక్కడి నుండి అగాధంలోకి నెట్టేసినట్లుగా అనిపిస్తుంది. ఎందుకు ఇదంతా అంటే మనం గ్రహించలేని ఎగిరే శక్తి మనలోనే ఉంది అని మనం గ్రహించాలని. మరి మనల్ని ప్రమాదాల్లోకి శోధన మార్గం నుండి నడిపిస్తున్నప్పుడు మనకేదైనా ప్రమాదం జరిగే పరిస్థితి వస్తే ఎలా, అప్పుడు మనకి ఎవరు తోడుంటారు అనే డౌట్ కూడా మనకు వస్తుంది. అప్పుడు దేవుడే పక్షిరాజులాగా మన క్రిందకి ఎగిరి వచ్చి తన బలిష్టమైన రెక్కల మీద మనల్ని మోసుకొని పైకి తీసుకుని వెళ్తారు. కష్ట పరిస్థితుల్లో మనం ఉన్నప్పుడు దేవుడు తానే తన హస్తాన్ని మనకి తోడుగా ఉంచుతారు. ఒంటరిగా మాత్రం ఇబ్బంది పడనివ్వరు, ఇబ్బంది పెట్టరు. మన మీద ఏదైనా ఒక బరువు దేవుడు పెడితే దాని క్రింద ఆయన చెయ్యి అంటే ఆయన హస్తం తప్పకుండా ఉంటుంది. ఒక బ్రహ్మాండమైన మర్రి చెట్టు కింద ఒక చిన్న మొక్క పెరుగుతూ ఉండేది. ఆ చిన్న మొక్క దానిపై పరుచుకుని ఉన్న ఆ మర్రి చెట్టు నీడ గురించి ఎంతో సంతోషిస్తూ ఉండేది. బలిష్ఠుడైన తన స్నేహితుడైన మర్రి చెట్టు తనకిస్తున్న సంరక్షణ గురించి ఆ మొక్క మర్రి చెట్టు పట్ల ఎంతో కృతజ్ఞతతో ఉండేది. ఒక రోజున ఒక వ్యక్తి వచ్చి గొడ్డలితో ఆ పెద్ద మర్రి చెట్టును నరికేశాడు. ఇక ఆ చిన్న మొక్క ఎంతో బాధపడిపోయింది. అయ్యో, నా నీడ పోయింది, ఇక ఇప్పుడు పెద్ద గాలులు వచ్చినప్పుడు, వర్షాలు పడ్డప్పుడు నా పరిస్థితి ఏంటి అని ఏడుస్తూ ఉంది. ఆ మొక్కని అంటిపెట్టుకుని ఉన్న ఒక దేవదూత అన్నాడు, ఎందుకు విచారిస్తున్నావు? ఇలా జరగటం అంతా నీ మంచికే. ఇప్పుడు సూర్యరశ్మి డైరెక్ట్గా నీపైనే పడుతుంది. వర్షపు చినుకులు నేరుగా ధారాళంగా నీపైనే పడతాయి. మొక్కగానే ఉండిపోయిన నీకు బలం వస్తుంది, పెరుగుతావు, చక్కగా ఫలిస్తావు. నీ పూలు ఎండలో చక్కగా కనిపిస్తాయి. నిన్ను చూసిన వాళ్ళందరూ అంటారు, ఈ చిన్న మొక్క ఎంతలా ఎదిగిపోయింది, ఎంత ఫలించింది, ఇప్పటిదాకా దానికున్న ఆశ్రయం నీడ తొలగిపోగానే ఇది ఎంత అందంగా ఫలిస్తుందో కదా అని అనుకుంటారు అని ఆ దేవదూత ఆ మొక్క విచారాన్ని తీసివేశాడు. నిజమే కదండి, ఆ చెట్టు అలాగే ఉండుంటే ఈ మొక్క ఎప్పటికీ ఎదిగేది కాదు. ఎదిగే శక్తి, ఫలించే శక్తి ఆ మొక్కకి ఉన్నా ఆ నీడలో ఉన్నంతసేపు అది శక్తిని, దానిలో ఉన్న శక్తిని బయటికి తీసుకొచ్చేది కాదు.
దేవుడు కొన్నిసార్లు మనకున్న సౌకర్యాలు, మనకిష్టమైన కొన్నిటిని దూరం చేస్తారు. అలా చేయడంలో దేవునికి ఒక ఉద్దేశం ఉంది, మనల్ని మరింత మెరుగైన తన బిడ్డగా చూడాలి అని. మనం మిలిటరీ వాళ్ళ గురించి చూస్తూ ఉంటాం, వాళ్ళ గురించి కూడా మనకు తెలుసు. వారు యుద్ధ రంగంలోకి వెళ్లే ముందు వారికి శిక్షణ ఉంటుంది. వారి ట్రైనింగ్ అంతా మెత్తటి పరుపులపైన ఉండదు. వారు చాలా కష్టపడాల్సి ఉంటుంది. నదులు ఈదాలి, అడవిలో ఉండాలి, పర్వతాలు ఎక్కాలి. బరువైన వాటిని వారి వీపులకు కట్టి దూర ప్రాంతాలకు నడిపిస్తారు. సైనికులు అంటే యుద్ధ రంగంలో తమలో ఉన్న సామర్థ్యాన్ని ప్రదర్శించాలి అన్నట్లుగా తయారు చేస్తారు. శాంతికరమైన సమయాల్లో వారితో అసలు అవసరమే ఉండదు. వారి అవసరమే యుద్ధ రంగంలో. గన్ సౌండ్స్లో, ఆ వాసనలో, ఫిరంగి మోతల్లో, తుపాకీ గుండ్లు దూసుకుపోతున్న స్థలాల్లో మాత్రమే సైనికుడు శౌర్యాన్ని నేర్చుకుంటాడు. అందుకే ప్రాణం పోతుందన్న భయం వారికి ఉండదు. ఎలాగైనా వారిని కాపాడుకోగలం అన్న ధైర్యం వాళ్ళకుంటుంది. ఆ ధైర్యం, ఆ సామర్థ్యత వారికి శిక్షణలోనే వస్తుంది. ఈరోజు దేవుని ఉద్దేశం కూడా అదే. దేవుడు మనలోని శ్రేష్టతను బయటికి తీసుకుని రావాలి అనుకుంటున్నారు. ఈ పరిస్థితి కష్టంగా ఉంది అని మనకు అనిపించవచ్చు. మన సౌకర్యాలన్నీ దూరం చేసినట్లుగా మనకు అనిపించవచ్చు. కానీ ఎంత కష్టమైనా సరే ఆయన హస్తం తోడుగా ఉందని మాత్రం మర్చిపోవద్దు. మనల్ని ఒంటరిగా కష్టపడనివ్వరు దేవుడు, అది మాత్రం గుర్తుంచుకోవాలి. ఇశ్రాయేలీలను ఎలా పక్షిరాజు వలె మోసి నడిపించారో మనల్ని కూడా అలాగే నడిపిస్తారు. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప తండ్రి, మీకు వందనాలు. దేవా, మీరు మాకు ఇచ్చిన మరొక నూతన దినానికే వందనాలు. మమ్మల్ని, మా కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకున్నందుకు, మీ కృప మాకు తోడుగా ఉంచినందుకు వందనాలు. మా తండ్రిగా మా బాధ్యతను మీరు తీసుకుంటూ మా పట్ల శ్రద్ధ కలిగి ఉన్నందుకు వందనాలు. దేవా, మాలో ఉన్న సామర్థ్యతను బయటికి తీసుకుని రావాలని మీరు ఆశ కలిగి ఉన్నారు. అందులో కూడా మీ హస్తాన్ని మాకు తోడుగా ఉంచారు. కాబట్టి తండ్రి, ఎలాంటి పరిస్థితి అయినా మీ ఉద్దేశాన్ని అర్థం చేసుకునే కృపను నాకు మాకు దయచేయండి. దేవా, ఈ ప్రార్థనలో ఎంతమంది అయితే బిడ్డలు ఏకీభవిస్తున్నారో, వారి హృదయాన్ని తెరిచి ప్రార్థిస్తున్నారు, ప్రతి బిడ్డను పేరు పేరున మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి బిడ్డను మీరు తాకండి. ప్రతి బిడ్డ పట్ల నీ చిత్తం ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా వారి జీవితాల్లో నెరవేర్చండి తండ్రి. మీకు వందనాలు. దేవా, జ్ఞాపకం చేసుకోండి. ఒక శోధన వారి జీవితాల్లో వచ్చిందంటే తప్పకుండా వారిలో ఉన్న సామర్థ్యతను బయటకుని తీసుకుని రావాలని మీ ఉద్దేశం అయి ఉందని, దాని ద్వారా వారి జీవితాల్లో విజయం చూడబోతున్నారు అన్న నమ్మకాన్ని ప్రతి బిడ్డకు మీరు కలిగించండి. దేవా, ఏ అవసరతలతో ఈ ప్రార్థనలో ఉన్నారో వారి ప్రతి అవసరత మీరు తీర్చి నీ నామానికి మహిమ తెచ్చుకోండి. బలహీనులుగా ఉన్న వారిని బలపరిచి స్వస్థపరచండి తండ్రి. ప్రతి ఒక్కళ్ళ చేతుల కష్టార్జితాన్ని వాళ్లే అనుభవించినట్లుగా సహాయం చేసి బలపరచమని యేసుక్రీస్తు ప్రభు వారి ఘనమైన నామములు అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.